Welcome to MANA T V. అనంతపురంలోని పురావస్తు మ్యూజియం వద్ద గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో గుత్తికోట క్యాలెండర్లు ఆర్కియాలజీ రాష్ట్ర ఏడీ సజిత చేత గుత్తి మండల గుత్తికోట సంరక్షణ సమితి ప్రధాన కార్యదర్శి వైసీపీ IT జిల్లా అధ్యక్షుడు వై రాజశేఖర రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పురాతన కట్టడాలను సంరక్షించుకోవడం మనందరి బాధ్యత అన్నారు. అనేక కట్టడాలు, బావులు దేశంలోనే అతి పురాతనమైన అద్భుతమైన కోటల్లో గుత్తికోట ఒకటని, కోటపైన మహాసామ్రాజ్యమే ఉండేదని పూర్వం రాజులు టిప్పు సుల్తాన్, శ్రీకృష్ణదేవరాయలు వంటి వారు పరిపాలించారన్నారు. కోటపైన ఎన్నో విశేషాలతో కూడిన అనేక కట్టడాలు, రహస్య స్వరంగాలు, ఏనుగు రూపుశాలలు, రాణి నివాసాలు, ద్వార నగరాలు, పురాతన ఆలయాలు, రాజ శిలాఫలకాలు, రాణివాసాలు, సైనికుల పహారా కట్టడాలు, కళలను ప్రోత్సహించే రంగమండపాలు, అనేక బూరుజులు, విభిన్న కట్టడాలు ఇప్పటికీ ఉన్నాయన్నారు. ఇక్కడ పూర్వం ఒకానొక రాజధాని నగరంగా గౌతంపురి పేరుతో పిలిచేవారన్నారు. పూర్వం రాయలసీమలో వజ్రాలు, వైఢూర్యాలు రాసులుగా పోసి అమ్మేవారన్నారు. ఇప్పటికీ గుత్తి దగ్గరలోని జొన్నగిరిలో బంగారు గనాల నిక్షేపాలు వెలికితీస్తున్నారు. వర్షాకాలంలో కూడా వజ్రాలు చుట్టుపక్కల పల్లెల్లో విరివిరిగా దొరుకుతున్నాయన్నారు. అలాగే వజ్రపు దగ్గర వజ్రపు కర్మాగారం ఉంది. అది దేశంలోని ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది. ఇక్కడ వజ్రాల పరిశోధనలు ఇప్పటికీ జరుగుతుంటాయని, ఇంతటి ఘన చరిత్ర మన రాయలసీమలో సొంతమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి నాయకులు కాశీరావు, సలహాదారుడు గురుశంకర్, యువజన కన్వీనర్ కోటేశ్వరరావు, సభ్యులు మురళీకృష్ణ, కేదార్నాథ్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి మన ఆర్కియాలజీ మేడం రచిత గారికి మన గుత్తికోట గురించి క్యాలెండర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళ ప్రభుత్వం తరపున దాన్ని మేము ఎలాగ సంరక్షించుకోవాలో మేడం అని దాని గురించి చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గుత్తికోట చాలా చారిత్రాత్మకమైన మన కట్టడము. ఎందుకంటే గుత్తికోట ఫర్ ఎగ్జాంపుల్ పురావస్తు శాఖ ఏఎస్ఐ కట్టడంగా గుర్తించబడింది. దాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఎందుకంటే గవర్నమెంట్స్ ఉన్నాయి, అందరూ ఉన్నారు, కానీ ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకుంటే మనం దాన్ని చరిత్రను ప్రతి ఒక్కరికి తెలుపగలుగుతాం. గుత్తికోట అక్కడ ఉన్న పెద్ద చారిత్రాత్మక కట్టడంలో ఈ సమితి వాళ్ళు అంటే సంరక్షణ సమితి అనేది కూడా ఉంది, నేను చూస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పనులు కానీ, వాళ్ళు చేసే కార్యక్రమాలు కానీ ముందుకు పోవడం, ప్రతి ఒక్కరికి ఈ చరిత్ర తెలవాలన్న వాళ్ళ గట్టి సంకల్పం కూడా నేను చూస్తున్నాను. చాలా చక్కగా బాగా పరిరక్షించుకుంటున్నారు. అలాగే కూడా ప్రజలు కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా నేను తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి మన చరిత్రను, మన సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను. సంరక్షణ సమితి వాళ్ళని చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇంత కృషితో వాళ్ళ క్యాలెండర్ కూడా విడుదల చేశారు. అక్కడ వచ్చిన వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఎవరికి ఎలా వెళ్ళాలో కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి గుత్తికోటను అందరం కలిసి ముందుకు తీసుకెళ్ళి గవర్నమెంట్ తరఫున కూడా మనం ఫండ్స్ తెప్పించుకొని ఇంకా ఒక ఎగ్జాంపుల్ గుత్తి గం మన ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉన్న గ- గోల్కొండ ఫోర్టును ఎగ్జాంపుల్ తీసుకుంటే అంత సుందరంగా మనం తీర్చిదిద్దొచ్చు, లేజర్ షో పెట్టచ్చు, డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎన్నో చేయొచ్చు, చేసేది కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను, గవర్నమెంట్ను కూడా కోరుకుంటున్నాను. మనకు నిధులు కేటాయిస్తే పర్యాటక శాఖ, పురావస్తు శాఖ అందరూ కలిసి ముందడుగేస్తే, సంరక్షణ సమితి వాళ్ళు, ప్రజలు అందరూ ముందుకు వస్తే ఖచ్చితంగా మనం గుత్తికోటను ఒక అద్భుతంగా తీర్చిదిద్దే అవకాశం కూడా ఉంటుందని తెలియజేస్తున్నాను.